జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము కిష్కింధకాండ ఏడవ భాగము. రాముని పలుకులు విన్న తర్వాత సుగ్రీవునికి కూడా దుఃఖం ముంచుకొచ్చింది. దుఃఖముతో పూడుకుపోయిన గొంతుకతో సుగ్రీవుడు ఇలా అన్నాడు: రామా, సీతను అపహరించిన ఆ రాక్షసుని నివాసము గాని వాడి పరాక్రమము గాని బలము గాని నాకు తెలియదు. కాని నా సాయశక్తులా ప్రయత్నించి వాడిని గురించి తెలుసుకుంటాను. నీ దుఃఖమును విడిచిపెట్టు, నన్ను నమ్ము, నిశ్చింతగా ఉండు. నీ భార్యను నీకు తెచ్చి ఇచ్చే బాధ్యత నాది. ఇదే నా ప్రతిజ్ఞ. అతి త్వరలో సీతను అపహరించిన ఆ రావణుడు అనే రాక్షసుణ్ణి చంపి సీతను పొందుతావు. కాని ముందు నీవు ఈ దుఃఖమును దీనత్వమును వదిలిపెట్టు, ధైర్యము అవలంబించు, నీ పరాక్రమాన్ని వీరత్వాన్ని గుర్తు తెచ్చుకో. నీ వలనే నా భార్యను కూడా ఎత్తుకుపోయారు. కానీ నేను నీ వలె దుఃఖించడం లేదు, కృంగిపోవడం లేదు, ధైర్యము విడిచిపెట్టలేదు. నా భార్యను ఎత్తుకుపోయిన వాలిని ఎలా చంపాలా అని ఆలోచిస్తున్నాను. నా వంటి సాధారణ వానరుడే పోయిన భార్యను గురించి చింతించడం లేదంటే ఇంకా నీ వంటి ధీరోదాత్తుడు, పరాక్రమవంతుడు, పండితుడు ఇలా దీనంగా భార్య కోసం ధైర్యాన్ని విడనాడి దుఃఖించడం ఏమాత్రం తగదు.
బుద్ధిమంతుడైన వాడు ఆపదలలో గాని, ధన నష్టం సంభవించినప్పుడు గాని, ప్రాణాపాయ స్థితిలో గాని ధైర్యమును విడిచిపెట్టడు, దుఃఖించడు. బుద్ధికి పదును పెట్టి తగిన ఉపాయం గురించి ఆలోచిస్తాడు. అలా కాకుండా మూర్ఖత్వంతో ఎల్లప్పుడూ దీనత్వంతో ఉండేవాడు తన మనసును తన ఆధీనంలో ఉంచుకోలేక నడి సముద్రంలో నావలాగా మునిగిపోతాడు. కాబట్టి ఓ రామా, ఒక స్నేహితుడుగా నిన్ను వేడుకుంటున్నాను. దీనత్వాన్ని వదిలిపెట్టు, శోకానికి స్వస్తి చెప్పు, బుద్ధికి పదును పెట్టు, పౌరుషాన్ని తెచ్చుకో. ఎందుకంటే అనుక్షణం శోకంతో కుమిలిపోయేవాడికి సుఖం ఎంతో దూరంలో ఉంటుంది. శోకార్తునకు అన్నీ సందేహాలే కలుగుతాయి. వాడు ఏ పని సక్రమంగా చేయలేడు. ధైర్యవంతుడు అన్ని పనులు సక్రమంగా నిర్వహించగలడు. రామా, నేను నీకు నీతులు ఉపదేశించడం లేదు. కేవలం ఒక స్నేహితుడుగా నీ దుఃఖాన్ని పోగొట్టడానికి ప్రయత్నిస్తున్నాను అని సుగ్రీవుడు రామునికి స్వాంతన చేకూర్చడానికి ప్రయత్నించాడు. సుగ్రీవుని మాటలకు రాముడు స్వస్థత పొందాడు. సుగ్రీవుడిని కౌగిలించుకుని ఇలా అన్నాడు: మిత్రమా సుగ్రీవా, నా హితమును కోరే స్నేహితుడు ఎలా చేస్తాడో అదే నువ్వు చేశావు. నీ సాంత్వన వచనములతో నాకు స్వస్థత లభించింది. నీ వంటి స్నేహితుడు, బంధువు నాకు దొరికినందుకు చాలా ఆనందంగా ఉంది. నీవు నాకు ఇచ్చిన మాట ప్రకారము సీతను ఆ రావణుడు అనే రాక్షసుణ్ణి వెతికే ప్రయత్నం చెయ్యాలి. దానికి ప్రతిఫలంగా నేను నీకు ఏం చెయ్యాలో వివరంగా చెప్పు. మన ఇరువురి కార్యములు సఫలమవుతాయి అనే నమ్మకం నాకు ఉంది. నా సాయం గురించి నీవు సందేహించకు. నేను ఇప్పటిదాకా అబద్ధం చెప్పలేదు, ఇక మీదట చెప్పను కూడా. నీకు సాయం చేస్తాను అని ప్రతిజ్ఞ చేస్తున్నాను అని అన్నాడు రాముడు. రాముని మాటలు విని సుగ్రీవుడు, హనుమంతుడు ఎంతో సంతోషించారు. రాముడు చేసిన ప్రతిజ్ఞను విని సుగ్రీవుడు తన పని సఫలమైనట్టే అని ఎంతో సంతోషించాడు. తరువాత రాముడు సుగ్రీవుడు ఒక ఏకాంత ప్రదేశంలో కూర్చుని తమ కష్టసుఖములు ఒకరితో ఒకరు చెప్పుకున్నారు. శ్రీమద్ రామాయణము కిష్కింధకాండ ఏడవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు.
నూటికి ఒక ఇరవై మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన ఎనభై మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.